Hello అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో అంతకన్నా ముందు వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్ని కూడా ఫస్ట్ టైం ఎవరైతే కొత్తగా ఇప్పుడే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఈరోజు మేము వచ్చేసి పొద్దున్నే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అయితే ఈరోజు అర్ధనారీశ్వర టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. బయలుదేరి అయితే వెళ్తున్నాము. దారిలో ఆన్ the way అనమాట. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. అంతకుముందు లాస్ట్ ఇయర్ ఒకసారి అయితే వెళ్ళాము. ఇది సెకండ్ టైం అనమాట. 1 ఇయర్ తర్వాత వెళ్తున్నాను. మళ్ళీ దగ్గరలోనే ఉన్నా కూడా వెళ్ళలేకపోయాను. 1 ఇయర్ తర్వాత అయితే ఇప్పుడైతే వెళ్తున్నాము. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. సో నాతో పాటు మీరు కూడా ఆ టెంపుల్ని అయితే ఈ వీడియోలో దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా పవర్ఫుల్ అనమాట అర్ధనారీశ్వర టెంపుల్. సో అక్కడే రేణుకా ఎల్లమ్మ తల్లి ఉంటుంది, పెద్దమ్మ తల్లి కూడా ఉంటుంది. అలాగే అర్ధనారీశ్వర అంటే సగం శివుడు సగం పార్వతి ఒకటే విగ్రహంలో అమ్మవారు అయ్యగారు ఇద్దరు ఉంటారనమాట. చాలా బాగుంటుంది, చాలా పవర్ఫుల్. సో మీరు కూడా నాతో పాటు ఈ వీడియోలో దర్శించుకొని సంతోషపడాలని నేనైతే అనుకుంటున్నాను. చూడని వాళ్ళు సో చాలామంది అయితే చూసే ఉంటారనమాట. సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే వెళ్ళిపోదాము. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయి ఇంకా వచ్చేసాము. శిల్పకళా వేదిక, శిల్పారామం ఇవన్నీ దాటుకుంటూ హైటెక్స్ ఆర్చ్ ఉంటుంది కదా, అందులోంచి అయితే ఎంటర్ అయ్యి వెళ్ళిపోతామన్నమాట టెంపుల్కి. చాలా బాగుంటుంది. సో స్కిప్ చేయకుండా మీరు కూడా లాస్ట్ వరకు అయితే చూసేయండి.
సో టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాయి అనమాట. ఇది ఎంట్రన్స్, గుడి ముందనమాట. చూడండి ఎంత బాగుందంటే, ఇక్కడ లెఫ్ట్లో అయితే మనకు పువ్వులు, అరటిపండ్లు, అగరబత్తులు, పసుపు, కుంకుమ ఇవన్నీ అయితే అమ్ముతారనమాట. కొబ్బరికాయలు ఇక్కడ తీసుకొని మనం లోపలికి అయితే దర్శనానికి వెళ్ళిపోదాం ఇప్పుడు. సో సండే కూడా చాలామంది ఉన్నారన్నమాట. ఈ టెంపుల్కి అయితే అసలు జనాలు లేని రోజు అంటే ఉండదు. ప్రతిరోజు చాలామంది భక్తులు అయితే వస్తూ ఉంటారనమాట. సెంటర్ ఆఫ్ the city అనుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే టెంపుల్ ఉంటుంది. చాలా పవర్ఫుల్, చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్తే అసలు రాబుద్ది కాదనమాట. చాలాసేపు అక్కడే కూర్చొని ఉండాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా పెద్దమ్మ తల్లి చిన్న విగ్రహం అనమాట. ఇక్కడ చెట్టు కింద ఉంటుంది. మంచిగా ముడుపులు అవన్నీ కట్టేసి ఉంచారనమాట. ఎంత బాగుందో, కన్నుల పండగ ఉంది అసలు. ఆ విగ్రహాన్ని చూస్తుంటే చాలా సూపర్గా అనిపిస్తుంది అనమాట. సో మీరు కూడా నాతో పాటు అయితే దర్శించుకోండి. సో చూస్తున్నారు కదా ఓవరాల్గా టెంపుల్ అయితే ఎంత బాగుంటుందంటే చాలామంది జనాలు కూడా వచ్చారు ఈరోజు కూడా. ఇంకా మనం ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాం అనమాట. ఇటు కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత లోపలికి దర్శనానికి అయితే వెళ్తాము. టెంపుల్ లోపలైతే వీడియోస్ అయితే ఎలో లేదు, చూపించగలిగినంత వరకు అయితే చూపిస్తున్నాను. సో టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 to 1 వరకు ఉంటుంది. ఈవినింగ్ 5:30 to 8, 9 వరకు ఉంటుంది. సో చాలా బాగుంటుందన్నమాట. ఎవరు వెళ్ళని వాళ్ళు ఉంటే ఒక్కసారి అయితే తప్పకుండా టెంపుల్ని విజిట్ చేయండి. చాలా పవర్ఫుల్, చాలా బాగుంటుంది. సో ఇది ఈరోజు వీడియో, మీతో అయితే షేర్ చేసుకుందామని ఈ చిన్న వీడియో అయితే పెట్టానన్నమాట. సో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కూడా కొంచెం షేర్ చేయండి అబ్బా. చూస్తారు కదా మన వీడియోస్ ఏంటంటే టెంపుల్స్వి, పూజలు అవన్నీ ఉంటాయి కదా, సో అందుకని అంటున్నాను అనమాట. సో మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.